నగరి ప్రతినిధి చాలా ఆనందంగా ఆయన ఆ కాన్స్టిట్యున్సీలో చాలా మంది సహకారం ముందే చెప్పారు, ఆయనకి మేము సహకరిస్తున్నామని. ఆయన నియోజకవర్గంలో చాలామంది ముందుకు వచ్చేసారు. అలాగే మరి తిరుపతి ఎంపీ కర్ర శివ పోటీ చేస్తున్నారు.
నమస్కారం మాస్టర్స్. మన pyramid పార్టీ ద్వారా మనకు ఒక 20 సంవత్సరాల నుంచి మన pyramid పార్టీ ఉంది. సో ప్రతి ఎవ్రీ 5 ఇయర్స్ మనం అన్ని ఎమ్మెల్యే, ఎంపీ కాన్స్టిట్యున్సీలో భారతదేశంలో అన్ని దగ్గర పోటీ చేస్తున్నాం. ఈసారి 2024 సార్వత్రిక ఎన్నికల సందర్భంగా మన ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఎన్నికల్లో నేను అంతకుముందు 2019లో తిరుపతి పార్లమెంట్ ద్వారా నేను నిలబడడం జరిగింది. ఈ 2024లో తిరుపతి పార్లమెంట్ ప్రతినిధిగా ఇక్కడ నేను మన pyramid పార్టీ ద్వారా పోటీ చేయదలుచుకున్నాను. సో మీరందరూ కూడా మన పార్టీకి అందరూ సహకరించాలి. ఈ తిరుపతి పార్లమెంట్ ప్రతినిధిగా ఈ ఎన్నికల్లో పోటీ చేయడం జరుగుతుంది. సో ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో బాగా ప్రచారం చేసి ప్రజల్లో మన pyramid పార్టీ వీలైనంత తొందరగా తక్కువ సమయంలో ఎక్కువ ప్రచారం చేసి మన పార్టీని, మన పార్టీ యొక్క సిద్ధాంతాలని, పత్రి సార్ యొక్క ఆశయాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళి మన పార్టీని ఇంకా ముందుకు తీసుకువెళ్ళి సో విజయమే లక్ష్యంగా ముందుకు వెళ్ళాలని నిర్ణయించుకున్నాము. ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో ఎక్కువ శాతం ఓట్లు కానీ మన విజయ గెలుపు లక్ష్యంగా ముందుకు వెళ్తున్నానని కోరుకున్నాను. Thank you, thank you, thank you.